హాయ్ friends, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ akshayakalpa ఫామ్లో సెకండ్ పార్ట్ చూసొచ్చండి. ఇక్కడ కూరగాయలు అయితే మేమే కోసుకున్నాము. dairy farm, హనీబీస్, మేము ఆడిన game's అన్నీ ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ నుంచి అయితే వీడియో కంటిన్యూ అవుతుంది. లాస్ట్ వీడియో పార్ట్ 1 ఇక్కడ నుంచి ఎండ్ అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది వీడియో. ఎక్కడ పడితే అక్కడ ఉయ్యాలు బాగానే ఉన్నాయి. ఒకళ్ళు ముందుకెళ్తే ఒకళ్ళు వెనక్కి వస్తున్నారు. మంగగారు మహా అయితే ఉయ్యాలు ఊగారు. తర్వాత ఈ గేమ్లోకి వచ్చామండి. మొత్తానికి
అండ్ ఉల్టా దీన్ని పట్టుకో, బ్లూ కలర్ దాన్ని
వెనక్కి వచ్చాను.
దాని మూతి లేదుగా, లైన్
అది లైన్ చూసుకో. అది
మహా కొడుతుంది ఇప్పుడు, ఎక్కడ వేస్తుందో.
జరగమ్మా కొద్దిగా అటు జరగండి. ఇవన్నీ
అంత హోల్ చూడండి,
అప్పలగాడికి పోతుంది, అప్పలగాడికి పోతుంది.
అది ఏం చూపు,
అక్కడ జరగండి అమ్మా. ఇవి అసలే కొత్త
బాగా వేస్తున్నారు మధు గారు.
ఎంత సినిమాలు చూపించారు
అది కాదండి, అది ఎటో పెడితే ఎటో పోయింది అనుకో, మనిషికి తిరిగితే ఇబ్బంది మళ్ళీ.
వేస్తుంది మహా బాణంతో పాటు వీడియో వెళ్తుంది.
వామ్మో, వద్దు వద్దు, నువ్వు యూట్యూబ్లో పెట్టకు.
పెడతా.
అది ఎదురుగా మీరు ఉండాలి కాదండి,
ఎదురుగుండా అది ఎక్కడేసా
అటు పోయింది అది.
అదండి మహా అయితే కొట్టింది. తర్వాత మా ఆయన కొడుతున్నాడు.
నువ్వులే ఎదురుగా ఉండద్దు అసలు. ఇటారా
బ్యాచ్ ఉంది.
మా ఆయన వేస్తున్నాడు చూడండి. అది మామూలుగా ఇలా ఒక్కటి కూడా బోర్డు.
గట్టి గుంజు. నువ్వు అంత దగ్గరకు వద్దు, ఇంకెందుకు గట్టి గుంజు, ఇంకా గట్టి గుంజు, ఇగో ఇట్లా వద్దు, గట్టి గుంజు ఇంకా.
వాళ్ళ కొడుకు ఇంకా ఇంకా
గట్టిగా లాగు.
అమ్మ
ఆగు, వాళ్ళని జరగమని చెప్పు.
అదండి, ఇదో చిన్న గేమ్. ఎగ్జిబిషన్లో అది అయితే డబ్బులు తీసుకుని పెడతారు, ఇక్కడ ఫ్రీగా అనమాట. మేము కొద్దిసేపు ఎంజాయ్ చేసాము.
ఏ వెరీ గుడ్,
పట్టుకోవడం మంచి
అది తగిలిందా?
అదేంటి అక్కడ పైలో పడిపోయింది.
మొత్తానికి నిత్య పాప అయితే కొట్టిందండి. నేను వీడియో తీయించుకోవడం కోసమే మొత్తానికి కొట్టాను. నాకు అది ఎలా పట్టుకోవాలో కూడా రాదండి. వీడియో కోసమే నిజంగా అట్లా ఫోజ్ పెట్టాను అంతే. ఏదో కొట్టానండి, అది ఎటో పోయింది.
మీరు వెనక్కి రావాలా?
వదులు.
మేడం. ఎన్టీ రామారావు పెట్టినట్టు పెట్టారు కానీ. ఇంకా లాగండి, ఇంకా లాగండి.
మధ్యలో పెట్టు.
మీరు అటు వెళ్ళమాకండి అమ్మా.
దేవి గారిని
కొద్దిగా ఆగండి.
వీడియో కోసమే నేను
చోటు ఆగండి, జరగండి.
వెనక రావాలి, మీరు వెనక రావాలి.
అదండి, ఒక్కొక్కరు కొడితే బాణాలు ఎటో పోయాయి అన్నమాట. నిత్యపాప బాగానే కొట్టేదిలేండి. ఇప్పుడేమో మంగగారండి, ఇంక అందరం కొట్టాము వరుసగాను. మంగగారు హస్బెండ్ చూడండి, ఆవిడకి ఎంత బాగా చెప్తున్నారు ఎలా కొట్టాలో. మా ఆయన లాస్ట్కి ఏదో మొత్తానికి కొట్టారులేండి.
ఆయన సూపర్,
మొత్తానికి వేసాడు.
తర్వాత మంగగారు వాళ్ళ హస్బెండ్ కొడుతున్నారండి. ఇంకా అలా అందరం ఆడాము మొత్తం మీద. అదండి game's అయితే అక్కడ వరకు అయిపోయినాయి మేము ఆడినాయి. తర్వాత సైక్లింగ్ ఇంకా ఇదివరకు వీడియోలో కూడా పెట్టాను. పిల్లలు పెద్దలు వీకెండ్ ఫ్యామిలీతో వెళ్ళినా friends తో వెళ్ళినా ఎంజాయ్ చేయొచ్చు మొత్తం మీద.
ఫస్ట్ తిరిగిద్దిలే. పని పని.
మా ఆయన కూడా ఇలా సైకిల్ తొక్కించుకుంటా రీల్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక, చేసేయాలండి. సాంగ్ సరిగ్గా రాలేదంతే.
Getting into their hands. They learned about labeling, they learned about organic pesticides and whatnot.
ఇంకా ఇలా స్క్రీన్ పెట్టి కూడా చాలా సైజ్ చూపించారండి. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసినట్టుకున్నారు. ఇది చిన్న వీడియో మాత్రం తీసాను అంతే, మళ్ళీ కాపీరైట్ పడుతుందేమో అని భయం అంతే. ఇప్పుడు హనీ బీస్ చూపిస్తున్నాడు చూడండి అబ్బాయి. చెక్క పెట్టెలో హనీ బీస్ ఉన్నాయి, తేనెటీగలు అనమాట. ఆ తర్వాత dairy farm, కూరగాయలు కూడా మాకు మేమే కోసుకున్నామండి. అవన్నీ చూద్దరు కానీ దాంట్లో అయితే తేనెటీగలు ఉన్నాయి మొత్తానికి.
5 species. In India we have only 5 species. In that which we can rear, and some species also we can extract honey by taking some precautions. Some are ferocious also. And there are only 5 species in India we have. They are like little bee, Indian bee, European bee, Dammar bee and rock bee. So only 5 species we have in India. Come here. So that much intelligent they are. So now I will show you the bees. You can see here.
Ravi I go. Bhavesh I go.
మంచిగా మంచిగా.
అదిగోండి బాక్స్ కొంచెం దగ్గర నుంచి చేస్తున్నాను. దాంట్లో హనీబీస్ ఉన్నాయి, కదులుతానే ఉన్నాయి. వీడియో క్లారిటీ ఉందో లేదో నాకైతే అర్థం కావట్లే.
Twice means we can harvest up to 14 kgs only. But if you see outside, everyone is getting tons of honey from this bee box.
ఇప్పుడైతే dairy farm వెళ్తున్నామండి. ఇంకో ఆ అబ్బాయి సోలార్ గ్యాస్ గురించి దేని గురించి మొత్తం మీద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు చూడండి.
They will flush the dung and urine to that mixer tank. The blue motor you are seeing, right? That is mixer tank. In that the dung and urine will be mixed in 1:2 ratio. And from there the dung is passed to these two cement pits. So each cement pit it Attached to two bags. So with the pipeline, the dung will be entering into these bags. So these are HDP bags, high density polythene bags. These are unbreakable. If you throw a stone also, it won't break. So don't throw stone now. So these are in anaerobic condition. So due to anaerobic condition, dung releases a gas called methane, which is biogas. It is a good source of energy and it prevents nitrogen pollution also. So whatever the gas it releases, it will be settled in the upper layer. And whatever the bag you are seeing here, it will be same in the lower side also. So the gas will be in the upper side and the leftover dung waste will be lower side. So that leftover dung waste is called as slurry. So that is going to this tank, slurry tank. And the gas whatever we are getting here, it is going to the kitchen. You can see the black pipeline. So in the afternoon, whatever the food you ate, it is cooked on biogas only. And one more, this slurry, it is going to all the crops through underground pipeline as a liquid manure to all the plots in the farm in 30 acres. So we are getting fodder, we are feeding to cows.
అదండి. ఇప్పుడు కవుల దగ్గరికి అది వెళ్ళేటప్పుడు అది నైట్రోజన్ వాటర్ ఏదో అన్నారు, దాంట్లో కాళ్ళు ముంచుకుని వెళ్ళాలంట. నేనైతే వెళ్ళలేదు, మా ఆయన వెళ్ళాడు. ఇంకా మా ఆయన్నే లోపలికి వెళ్ళి వీడియో తీయమంటే తీశారండి. నువ్వు కడుక్కు వెళ్ళి, నువ్వు వెళ్ళి తీద్దుగాని, నేను రాను, నా కాళ్ళు దురదలు పడతాయి తడి పడితే.
నాకొద్దు.
వెళ్ళు.
ఇదిగో.
అదండి, నాకు నిజంగానే తడిలో పెడితే కాళ్ళు అయితే దురదలు వస్తాయి. ఆయన వెళ్ళమంటే ఏదో వెళ్ళారులేండి.
That much energetic the breed itself is. And to promote the nativeness of that breed, we are rearing that Ongole one. You can see that one. So that is buffalo unit. There we are rearing. So don't go that side. That buffalo is very shy and insecure animals. They won't give milk if they see new people. That much shy they are, buffaloes. So the feed you are seeing, it is called TMR. It's a total mixed ration. So it's like a balanced diet. For example, how we gym people will eat like yeah, per day this much calories, this much fat. How we formulate and how we eat, like that per kg of it, it contains everything. That protein, starch, whatever animal requires, we'll mix and we'll offer in the early morning. So entire day they'll keep on eating that feed. So one time only we'll offer here that feed and everything.
ఇదే ఊర్లలో పాకల్లో షెడ్డుల్లో ఉంటాయండి. అక్కడ వీడియో తీయము, ఇక్కడ వీడియో తీస్తున్నాం, అంతే తేడా.
Only that will be.
Can I go touch it? ఇక్కడ చూడు, ఇగో.
ఏమన్నది చిన్నది అది 3 months అది.
చూడు, ఇగో. అవునా? స్మాల్ స్మాల్ బేబీ అంట.
చాలా
సరే, తిన్నావా?
వద్దులే వద్దులే.
తింటున్నావా?
చిట్టి చిట్టి చిట్టి.
నేను పట్టుకుంటాను.
మనం ఊర్లు కూడా పండక్కి పబ్బాలకి వెళ్తున్నాము. బిజీ లైఫ్ అనమాట. అక్కడ కూడా ఊరికి వెళ్ళిన పిల్లల్ని గేదెల కాడికి అయ్యి తీసుకెళ్ళే టైం లేదు, అందుకనే వాళ్ళకి సరదాగా ఉంది. ఇదేమో గేదెల విభాగం అండి. దీంట్లోకైతే ఎవరిని వెళ్ళనివ్వలేదు. గేదెలు సిగ్గుపడతాయో ఏదో మొత్తం మీద ఆ మీనింగ్ వచ్చేటట్టు ఏదో చెప్పాడు ఆయన అబ్బాయి. ఇంకా బయట నుంచే వీడియో తీసినట్టుకున్నారు ఈయన, బయట నుంచే తీసినట్టు అనిపించింది నాకు, లోపలికి వెళ్ళలేదు అనుకుంటా. అదండి dairy farm అయితే అది. మిల్క్ కూడా మనకి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఇంక అప్పుడు తీస్తే లీటర్ ఇంతని కాస్ట్ తీసుకుని అమ్ముతారు అనుకుంటా. ఇప్పుడేమో కూరగాయలండి, కూరగాయలు organic కూరగాయలు అనమాట. అలా చెట్లు ఉంటాయి, మనకు కావాల్సినవి మనం కోసుకుంటామే. కాస్ట్ అంటే కొంచెం బయట దానికన్నా ఎక్కువనే ఉంటుంది, అంటే organic కదా, ఇంకా వాళ్ళు ఇంత మెయింటైన్ చేసినప్పుడు కొంచెం కాస్ట్ వేయటంలో తప్పులేదనిపించింది. అటువైపు కూడా అయ్యే మొక్కలు కదా, అటు వెళ్ళు. ఏ వంకాయలు? నల్లకాయలు తీసుకోవచ్చు కదా. నాలుగు నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, బీరకాయలు, క్యాబేజీ, కాలీఫ్లవర్, ఉల్లిగడ్డ ఏదండి కింద కూడా భూమిలోంచి తవ్వి చూపించారు. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇంకా అన్నీ ఉన్నట్టుకున్నాయి, అన్ని రకాలు ఉన్నట్టుకున్నాయి. ఎవరికి కావాల్సినవి వాళ్ళు కోసుకుంటున్నారు, డబ్బులు పే చేయాలండి. బీరకాయ కూడా ఎక్కువ రేటే.
బీరకాయ కూడా
కడగాలి, దానికి ఏయో ఉన్నాయి తినేకు, ఏయో పసిరిగి విత్తనాలు కింద. ఇది పుల్ల గోంగూర, మనం ఈ గోంగూర తినమా?
ఇదే ఏ
తినేకు షుగర్ వస్తుందని చెప్పాడు అబ్బాయి.
ఇది తింటేనా మరి?
తీగ క్యాబేజ్ అంటండి, క్యాబేజ్ చూసావా? ఇది క్యాబేజ్. నేను అక్కడ కూర్చుని వీడియో ఫోటో రెండు తీసుకున్నా.
బీరకాయ పట్టుకో
బీరకాయ.
పట్టుకో.
కోసేసుకుంటావానా? మా ఆయన బెండకాయలు కోస్తున్నాడండి. నా చేతిలో అన్నీ ఖాళీ లేవు, అందుకు మా ఆయన కోస్తున్నాడు.
అవి ఇగో ఇట్రా, ఇగో క్యారెట్.
అదంతా క్యారెట్. ఇదేంటనుకుంటున్నారు? ఆవు పంచితం అన్నమాట. ఆవు పంచితం అదనమాట. అవి కూరగాయలకి స్ప్రే చేస్తారంట. సారీ సారీ, కూరగాయలకి కాదండి, కూరగాయల మొక్కలకి స్ప్రే చేస్తారంట. ఎంత పెద్ద ట్యాంక్ ఉంది ఇక్కడ. కూరగాయలు అయిపోయినాయండి. ఇప్పుడు స్నాక్స్, టీ స్నాక్స్. ఇవేవో ఫ్రూట్స్ అండి, చిన్న చిన్న ఫ్రూట్స్. వీటిని తింటే షుగర్ వస్తుందని, ఎక్కువ తింటే షుగర్ వస్తుందని చెప్పాడు. బాగానే ఉన్నాయిలే టేస్ట్. మేము కోసుకొచ్చిన కూరగాయలు బొప్పాయి అన్నమాట. బొప్పాయిలు కూడా బాగున్నాయండి. ఎవరికాళ్ళు కోసేసుకుంటామే, ఏది నచ్చింది అది. మేమైతే వంకాయలు, బెండకాయలు, 2 పప్పాయిలు తీసుకున్నాము. organic కూరగాయలే కదండి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఇంకా స్నాక్స్ ఏమనుకుంటున్నారు? పల్లీలండి, ఉడకబెట్టిన పల్లీలు బాగున్నాయి. టీ కూడా చాలా బాగుందండి, టీ కూడా బాగుంది. నా మూతి హోమ్ మేడ్ ఏదో ట్రై చేస్తే అప్పటికే కాలింది, అలా ఉంది. ఇదంతా బాగుందని వీడియో అది తీసాను. చిన్న హంట్, అదే ఏంటి అంటారు, గుడిసె టైప్ అనమాట. గుడిసె ఏదో మొత్తం మీదలండి, ఏదో ఒకటి ఇట్లా ఉంది, బాగుంది. అదిగోండి, ఎవరికి కావాల్సింటే వాళ్ళు టీ పోసుకుని గ్లాసు వాళ్ళే కడగాలి. బౌల్ కూడా పెట్టారండి, ఉడకబెట్టిన పల్లీలు వేసుకుని ఎవరి ప్లేట్లు, ప్లేట్లు కాదు, ఎవరి బౌల్స్ ఎవరి గ్లాసులు అలాగే వాళ్ళే కడగాలి. లంచ్ తిన్నాం కదా మార్నింగ్, అప్పుడు కూడా ఎవరి ప్లేట్లు వాళ్ళే కడిగి పెట్టాలండి అక్కడ. దీని లోపల నేను నుంచుంటే ఎలా ఉంటుందో వీడియో అయితే తీయమన్నాను. మా ఆయన మూడు ఒక్కొక్కసారి ఒకలా ఉంటుంది అనమాట. వీడియో అయితే తీశారు మా ఆయన.
403 అండి.
దాని రేట్ చెప్తున్నాడు మా ఆయన.
403.
Akshayakalpa.
Rupees.
ఇంకో 10 సంవత్సరాలు ఎక్కువ బతుకుతామండి ఈ తిని.
మా ఆయన బతికేస్తాడంట.
పట్టుకో.
ఇంకా లాస్ట్ అనమాట, బయటకు వచ్చేసే ముందు మా వాళ్ళతో వీడియో ఫోటో రెండు తీసుకున్నాము మా వాళ్ళందరము. ఇంకా ఇక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోతున్నాం అండి. రిటర్న్ అయిపోతా వీడియో అయితే తీస్తున్నాను. అదండి, ఇవాళ మార్నింగ్ 10కి 10:30కి అట్లా బయలుదేరి ఈవినింగ్ నైట్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయితే నైట్ అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా ఫామ్లోంచి బయటికి వెళ్తానే చుట్టూ అంటే వీడియో తీస్తున్నాను. ఇంచుమించు పల్లెటూరు వాతావరణం అట్లా ఉంది. వీడియో తీసా లోపల గేదె పాలు కూడా ఉంటాయా?
గేదెల దగ్గర.
అదండి, మనకు పనికిరాని ప్యాంట్లు, వేస్ట్ క్లాతులు పట్టుకెళ్తే ఇలాంటి బ్యాగులు కూడా కుడతారు. ఇది వరకు వీడియోలో చెప్పాను. మేము దిగిన పిక్స్ అయితే ఇవ్వండి. పిల్లల వాడి game's పిల్లలకు ఉన్నాయి, పెద్దవాళ్ళు ఆడి game's అయితే పెద్దవాళ్ళకు ఉన్నాయి. కూరగాయలు నిజంగానే నేను ఇంటి కూరగాయల టేస్ట్ కూడా బాగున్నాయండి. నేను ఈ వీడియో చూసి కూడా చాలా రోజులు అయింది కదా, వండి చూస్తే టేస్ట్ కూడా బాగున్నాయి. ఏదన్నా organic ఆర్గానికే కదా. అంతేనండి, ఆ రోజు అయితే ఇంకా అట్లా గడిచింది. Watch my next video. Bye అండి.